రే బావా, ఏమిట్రా ఇది? చప్పట్లు కొట్టడానికే ప్రత్యేకంగా పిలుచుకొచ్చావు ఏమిట్రా ఈవిడ్ని?
తంతాను రాస్కల్.
రాస్కెల్ తంతావా? ఇదేమిటండి వీడు నన్ను తంతానంటున్నాడు? ఇవాళ పుట్టిన రాస్కెల్. అరే మర్చిపోయాను, ఈ రాస్కెల్ ఇవాళే పుట్టాయండి, ఇవాళే. Congratulations, happy birthday Chandram.
Chandru, ఈ రోజు నీ పుట్టినరోజా? మనకు చెప్పలేదే.
సాధారణంగా నేను ఎవరితోనూ చెప్పను, నీతో మాత్రం ప్రత్యేకంగా చెప్పాలనుకున్నాను.
అలా అయితే పొద్దునే నాకెందుకు చెప్పలేదు? అసలు ఈ రోజు నీ పుట్టినరోజు నాకు
చెప్పాలనుకున్నాను కానీ
ఒరే ఒరే ఒరే, మీ ఇద్దరి తగాదాలు పూర్తయ్యేసరికి నీకు ఇంకో పుట్టినరోజు కూడా వస్తుంది.
ముందే.
ముందు నాకు ఇది చెప్పు, డిన్నర్ ఎక్కడా? మిస్టర్ సిస్టర్, మీరు కూడా వస్తున్నారు కదా?
నాన్సీ, నువ్వు వస్తావు కదా?
అలాగే, కానీ ఇంట్లో ఒక మాట చెప్పేసి వస్తే బాగుంటుంది. పొద్దుననగా బయలుదేరి వచ్చాను, అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. ఒక పని చేద్దాం, ఇంటికి వెళ్ళి మా డాడీని అడుగుదాం, ఆయన సరే అంటే వెళ్దాం.
ఓ చాల్ రైట్, నువ్వు కూడా వస్తే సరదాగా ఉంటుంది అనుకున్నాను. నీకేమైనా ఇబ్బంది ఉంటే వదిలే.
అయ్యో, పుట్టినరోజున కుర్రాడి మూడ్ పాడు చేశారే.
నో, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు.
ఊరుకోండి.
నేను వస్తాను, కానీ మా డాడీకి ఒక మాట చెప్పేసి వెళ్దాం. ఓ పని చేస్తే నువ్వు మా ఇంటికి రా ప్లీజ్.
ఓకే.
ఓకేనా? బోల్డ్, క్లీన్ బోల్డ్. రే, అక్కడి నుంచి ఇన్విటేషన్ రాగానే నేను అవుటా? నా ప్రోగ్రామ్ ఏమిట్రా?
అలా కాదురా, ముందుగా వీళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
తప్పదు.
ఆ తర్వాత అక్కడి నుంచి బ్లైండ్ స్కూల్కి వెళ్ళాలి.
సారీ.
పిల్లలందరూ నా కోసం బర్త్డే అని కాచుకుని ఉంటారు. ఆ తర్వాత రెస్టారెంట్కి వస్తాను. నువ్వు నేరుగా రెస్టారెంట్కి వెళ్ళు. ఇప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్తాను.
రా స్కూటర్లో డ్రా. Okay okay.
ఎక్కువగా తాగొద్దు.
ఒరేయ్, ఇవాళ నీ పుట్టినరోజు, ఒక క్వార్టర్ అయినా పుచ్చుకోకపోతే పాపం వస్తుందిరా.
ఏ టాక్సీ!
ఎక్కడికి వెళ్ళావు? మీ నాన్న నిప్పులు కక్కుతున్నాడు.
అదిగా తాత, ఈ రోజు ఇతని బర్త్డే, అందుకే కొంచెం లేట్ అయింది.
I see, good good good. Come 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 come.
టిక్కిలేవు.
రా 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 రావే శేఖరం.
ఓ తాత, చంద్రం.
చంద్రు
ఓ చంద్రం, నేనే తాతనే.
తెలుస్తుంది.
తెలుసా? ఆహా, తెలియని వాడే గొంతు గుర్తుపెట్టాడు.
ఆ రోజు మన ఇతను లిఫ్ట్ లో చూసామే, అప్పటి నుంచి
నాన్సీ, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? This ridiculous. చెప్పా చేయకుండా ఉన్నట్టుండి మాయమైపోతే ఉన్నావనుకోనా పోయావనుకోనా?
ఉన్నాను అనుకోండి డాడీ. బై the way daddy, ఇతను Chandram. Chandram, this is my daddy.
Hello,
Hello. ఇతనికి
అవును, కళ్ళు కనపడవు.
ఓ I'm sorry.
it's all right.
Coffee తీసుకుంటా?
వద్దండి.
మంచి కాఫీ కావాలంటే ఇదే మంచి సమయం. మా ఆవిడ బయటికి వెళ్ళింది చర్చికి.
Daddy, వద్దంటున్నాడుగా, అతను ఎందుకు బలవంతం చేస్తావు?
తీసుకో. ఇంటికి వచ్చిన అతిథిని.
సరే, నాకు తెలుసు, I know.
ఓకే.
కూర్చోండి డాడీ, కూర్చోండి.
నో, ఇక్కడ ఏం జరుగుతుంది? I want to know.
Daddy, ఈరోజు చంద్రం బర్త్డే, వాళ్ళ ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశారు.
No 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 no, you can't go mister Shekhar.
వెళ్ళి విష్ చేసి వస్తాను.
Chandram sir.
Okay okay Chandram, ఏ పేరైతే నేను లే. అమ్మాయి ఉదయం నుంచి ఇంట్లో లేకుండా బయట తిరుగుతూనే ఉంది, నీకు తెలుసా? మళ్ళీ ఇప్పుడు బయటికి పెడతానంటుంది.
సారీ సార్, నాతోనే పొద్దుటి నుంచి రికార్డింగ్ థియేటర్లో ఉంది.
పొద్దుటి నుంచి రికార్డింగ్ థియేటర్లో ఉన్నావా?
అవును,
మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్ళడం ఎందుకు?
ఆయన బర్త్డేకి విష్ చేద్దాం వెళ్తున్నాను.
పొద్దుటి నుంచి ఆయనతో కలిసే ఉన్నావుగా, ఇప్పటికి 1000 సార్లు విష్ చేసి ఉండొచ్చుగా.
That's it, that's it.
బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
You shut up! నా విషయాలు నేను జోకే చేసుకో చెప్తున్నాను.
అతను ఎందుకు దబాయిస్తావు? You can't go mister Shekhar. Okay, అదే మిస్టర్ చంద్రం. ఇలాంటివి మా ఇంట్లో అలవాట్లేదు. అమ్మాయి నీతో పంపించను. I'm sorry,
sorry, మీకేమైనా అభ్యంతరం ఉంటే వద్దు. నాన్సీ, నేను వెళ్ళొస్తాను.
that's better.
Look Chandram, daddy, Chandram,
అతన్ని పంపించి నువ్వు లోపలికి రా, నీతో మాట్లాడాలి.
Chandram please, ఇదంతా నా గురించి
పర్వాలేదు,
నాన్సీ, నాన్న పిలుస్తాను, రెండు లోనికి వెళ్ళు.
జరిగింది అందుకే వినిపించింది. చంద్రం,
నువ్వు వెళ్ళు.
నాన్సీ!
వస్తున్నాను డాడీ, నేను
Thank you, thank you, thank you, thank you, thank you.
వస్తాను.
అతను వెళ్ళిపోయాడా?
ఆ పోయాడు.
డాడీ, మీరు అతనితో కనీసం మర్యాదగా మాట్లాడుంటే బాగుండేది.
ఏమిటి, నువ్వు నాకు మర్యాద నేర్పుతున్నావా?
అదిగా డాడీ, అతను నా కోసం వచ్చాడు.
Shut up and listen to me. చూడు, మంది క్రమశిక్షణ గల క్రైస్తవ కుటుంబం, ఏ ట్రూ క్రిస్టియన్ ఫ్యామిలీ. ఇవన్నీ నీకు చెప్పడానికి ఇంకా నువ్వేం పసిపాపవా? కథలు కాకరకాయలను కనిపించిన ప్రతి గుడ్డి వెధవని నువ్వు వెంబడించిపోతే రేపు నలుగురు నానా కూతలు కూస్తారు. వీడు గుడ్డివాడే, కానీ లోకం వీడికన్నా గుడ్డి తెలుసా? నీకు ఇదంతా అర్థం కాదు నాన్సీ, నీ మంచి కోసం చెప్తున్నాను. By the way, who is that blind bastard? 4 రోజుల్లో వస్తున్నాడు పీటర్.
వాడు నాకు ఇష్టం లేదు.
వాడు గీడు అంటున్నావు, ఎవరనుకుంటున్నావు? అతను నీకు కాబోయే మొగుడు. అది సరే గాని ఈ గుడ్డు వాడు ఎక్కడ దొరకండి నీకు?
George, don't use such bad words. అతని గురించి హేళనగా మాట్లాడు. అతను మంచి వయలినిస్ట్.
నీకు మంచి చెడు తేడా తల గుడిదాని అవుతున్నావు నువ్వు.
జరిగింది చాలు, ఇప్పుడు చెప్తాను విను. ఎందుకా ఏడుపు? పెద్దవాడు ఆ మాత్రం మందలించకూడదా? నువ్వేం చేసినా ఊరుకోవాలా?
ఇదిగో కొంచెం నెమ్మదిగా మాట్లాడతారా?
ఏ
ఏం లేదు, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కొంచెం మర్యాదగా మాట్లాడటం నాగరికత.
మీరెవరి గురించి చెప్తున్నారు?
నాన్సీతో వచ్చాడే అతని గురించి.
అతను వెళ్ళిపోయాడన్నావు?
వెళ్ళాడు. నువ్వు మాట్లాడిన ముత్యాల లాంటి మాటలు విని సంతోషంగా వెళ్ళాడు. ఫూల్స్.
కార్యక్రమం ఇంతటితో 9:13.
చంద్ర, ఏమిటి ఇలా చేశావు? నీ పుట్టినరోజు పండగని నువ్వు వస్తావని పిల్లలు ఎంత ఆతృతగా ఎదురు చూశారో తెలుసా?
I'm sorry.
ఒక ఫోన్ అన్నా చేసి ఉండకూడదు. అంతా ఇప్పుడే పడుకున్నారు. నేను రేపు వాళ్ళతో చెప్తానులే.
లేదు, ఇప్పుడే నేను వాళ్ళ దగ్గర క్షమాపణ చెప్పుకోవాలి.
ఇటు ఇటు.
ఎవరు?
నేనే చంద్రం.
చంద్ర అన్నయ్య. సాయంత్రం వస్తాన్నావుగా, మరి రాలేదే.
అది నన్ను క్షమించమ్మా, అది నేను రాలేకపోయాను.
Happy birthday to you, happy birthday to you. వాళ్ళు రెండు ఇచ్చారు, ఒకటి నీ కోసం దాచిపెట్టాను. దగ్గరికి రా.
మీనాక్షికి నేనంటే ఎంత ఇష్టం చూసారా?
అవునవును.
పిల్లలకున్న మనసు పెద్దాళ్లకు ఉండదు.
ఏమిటి బాబు, ఏమైంది?
ఏం లేదు, ఊరికే. చంటి,
Happy birthday Chandram. నీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఇంట్లో ఎవరికి చెప్పకుండా వచ్చేసాను. నా మీద కోపం వచ్చిందా? నేనేం చేయను చెప్పు. చంద్రం, చంద్రం, ఏదైనా మాట్లాడు ప్లీజ్.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేయడానికి వచ్చాను.
అందుకున్నాను, thanks. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
Chandram,
Please leave me alone. నాకు కాస్త మనశ్శాంతి మిగిల్చు.
చంద్రం, మా డాడీ అన్న మాటలకి నన్ను తప్పుడుతున్నావా?
తప్పు మీదెవరిది కాదు, నాది. Amavasya Chandrudu.
త్వరగా ఇంటికెళ్ళు. ఈ వేళటప్పుడు తన కూతురు ఒక గుడ్డి వెధవ ఇంట్లో ఉండడం మీ డాడీకి నచ్చదు. వెళ్ళు, ప్లీజ్ గో అవే.
చంద్రం, నన్నెందుకు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు?
ఇది మీ నాన్నగారు చేసినందుకు ప్రతీకారం అనుకోకు. నేను కాసేపు ఒంటరిగా ఉండాలి. You can go.
సరే, నువ్వు కోపంగా ఉన్నట్టున్నావు. నీకోసం ప్రెజెంటేషన్ తీసుకొచ్చాను, తీసుకో.
నో నో, ఇది దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు.
రేపు వచ్చి కలుస్తా. నిజంగా అంటున్నావా?
ఎస్, నువ్వు వెళ్ళొచ్చు.
నో, నీ మనసు బాగాలేదు. నిన్నలా ఒంటరిగా వదిలిపెట్టిన వెళ్ళను.
ఇన్నాళ్ళు ఒంటరిగానే పెరిగాను. ఈ మధ్యనే తప్పు చేశానని తెలుసుకున్నాను.
అది కాదు చంద్రం,
నో, నువ్వు వెళ్ళొచ్చు, కానీ ఒక మాట, ఇక ముందు గుడ్డి వాళ్ల గురించి కుంటి వాళ్ల గురించి కథ రాస్తున్నానని చెప్పుకొని ఇక్కడ రాకు. కాలక్షేపం ఒకటే నీకు కావాల్సిందైతే ఏదైనా సర్కస్ కళ్ళు, బోల్డంత వినోదం కలిగిస్తారు. Good bye.
నిజంగానే వెళ్ళమంటున్నావా?
నిజం ఏంటి నిజం, ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక ముందు నిన్ను కలుసుకోను. Okay, now get out. వెళ్ళేటప్పుడు తలపేసుకుని వాళ్ళు.
చంద్రం, ఇక ముందెప్పుడూ ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రమాణాలు చేయకు. I love you.
I love you.
Nancy, Nancy, I love you.
Thank you.
కానీ నాకు
ఇంకేమీ మాట్లాడుకో.
మీ నాన్నగారికి నన్ను చూస్తే ఏమో.
చూడు, మనకెవరి గురించి అక్కర్లేదు. You love me, I love you, అంతే.
అది కాదు, నాకు కళ్ళు లేవు కదా.
Shut up.
అసలు మీ నాన్నగారికి నన్ను చూస్తే
I said shut up.
ఇవేం మాట్లాడకుండా మనం.
రే బావా, అక్కడ నన్ను హోటల్ దగ్గర నిలబెట్టి ఇక్కడ నువ్వు ఏం జరుగుతోంది ఇక్కడ?
Congratulations and celebration.